విక్టరీ వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చి బ్లాక్ బాస్టర్గా నిలిచిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీని హిందీలో రీమేక్ చేయనున్నట్లు ఎప్పటి నుండో వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో నటీనటుల గురించి కూడా అనేక వార్తలు ప్రచారంలో ఉన్నాయి. తాజాగా ఈ సినిమాలో టాలీవుడ్ హీరోయిన్ రాశి ఖన్నా నటించబోతుందనే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇంట్లో ఇల్లాలికి మరియు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్కి మధ్య నలిగిపోయే భర్త క్యారెక్టర్లో వెంకటేష్ పండించిన హాస్యం ప్రేక్షకులను ఎంతగానో మెప్పించింది. ఈ మూవీలో వెంకటేష్ సరసన మీనాక్షి చౌదరి మరియు ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించారు. టాలీవుడ్లో బ్లాక్ బాస్టర్గా నిలిచిన ఈ మూవీని బాలీవుడ్ నేటివిటీకి తగ్గట్లుగా మార్పులు చేసి త్వరలోనే సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ రీమేక్లో హీరోగా బాలీవుడ్ కిలాడి అక్షయ్ కుమార్ను తీసుకుంటున్నట్లుగా సమాచారం. అలాగే వెంకటేష్ భార్యగా ఐశ్వర్య రాజేష్ పోషించిన పాత్ర కోసం బాలీవుడ్ యాక్ట్రెస్ విద్యా బాలన్ను ఎంపిక చేసినట్లు సమాచారం. అంతేకాకుండా ఈ మూవీలో మరో కీలకమైన పాత్ర కోసం టాలీవుడ్ హీరోయిన్ రాశి ఖన్నాను ఎంపిక చేసినట్లుగా టాక్ నడుస్తుంది. తెలుగులో మీనాక్షి చౌదరి చేసిన గ్లామరస్ రోల్ను హిందీలో రాశి ఖన్నా చేయబోతుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. టాలీవుడ్ ప్రేక్షకులను ఎంతగానో మెప్పించిన ఈ మూవీ బాలీవుడ్ ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాలి.